కాదు, ఒక నిమిషం. పాటిల్ గారు మాట్లాడిన దాంట్లో నా దగ్గర కూడా ఒక ఫుట్ నోట్ ఉన్నది. అంటే RSS గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల ముప్పై రెండులో Mussolini the doctrine of fascism అని ఒక చిన్న పుస్తకాన్ని రాసినాడు. దానిపైన చాలా అప్రిసియేషన్ ఉండే సంస్థ అప్పుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో RSS వచ్చినది. హిందూ మహాసభతో చాలా క్లోజ్గా పనిచేస్తూ ఉన్నారు. మూజీ అని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మూజీ ఇటలీకి వెళ్ళినాడు. ఆయన ఇటలీలో ముస్సోలినీతో ఇంటర్వ్యూ సంపాదించినాడు. ముస్సోలిని ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ని స్టడీ చేసినాడు. ఆయన అప్పుడు భారతదేశంలో ఉన్న సావర్కర్కు ఒక లెటర్ రాసినాడు. అక్కడి నుంచి చాలా ఇంప్రెస్ అయ్యి ముస్సోలిని ఆర్గనైజేషన్, ఈ ఆర్గనైజేషన్ స్ట్రక్చరు చాలా బాగున్నది, దీన్ని అంటే ఇది ఇట్ ఆ డాక్టరీకి అనుగుణంగా వాళ్ళ ఆర్గనైజేషన్ ఉంది, మన RSS కు ఈ సిస్టమ్ అడాప్ట్ చేసుకుంటే బాగుంటుందని. ఆ కాంటెక్స్ట్లోనే సావర్కరు ఒక ఎస్సే రాసినాడు. దాంట్లో ఎస్సేలో ముఖ్య విషయం ఏంటంటే ముగ్గురు ప్రపంచంలోనే ముఖ్యమైన మహిళలు అని ఎస్సే రాసినాడు ఆయన. ఎవరు ఆ ముగ్గురు మహిళలు? Wife of Chiang Kai Shek, wife of ruler rural mean ruler of Abyssinia, Abyssinia Ethiopia, they are trying to colonize Italy అప్పుడు, and of course Raquel, wife of Mussolini. ఆ ఎస్సేలో ముస్సోలిని గురించి ఒక నాలుగు పేజీలు రాసినాడు. ఆ నాలుగు పేజీల్లో ఆయన ముస్సోలిని గురించి చెప్పింది ఏమంటే, ఆయన మన సంస్కృతం కూడా ఉపయోగించినాడు. ముస్సోలిని దిగ్విజయ్, ప్రపంచంలో అంత సామ్రాజ్యం జయించే శక్తి ఉంది ఆయనకు. ముస్సోలిని రాజాది రాజా, ముస్సోలిని దిగ్గజయ్, I mean you know what whatever it is. అంటే ఇప్పుడు ఈ ఇన్స్పిరేషన్ ఎందుకు వస్తుందంటే అప్పటి నుంచి ముస్సోలిని స్టైల్ అంటే ఇప్పుడు ముస్సోలిని డాక్ట్రైన్ ఫాసిజం వచ్చిందని కాదు, నా దగ్గర టెక్స్ట్లో చాలా ఉన్నది, అది ఎంత దూరంలో ఉందని.
యాక్చువల్గా దీనివల్ల వచ్చిందేమంటే అప్పటి నుంచి ఈ డాక్ట్రిన్లో, ముస్సోలిని డాక్ట్రిన్లో యాంటీ పీస్, యాంటీ మార్క్సిస్ట్. ఎందుకంటే ఆయన ముస్సోలిని కొంత చదువుకొని వచ్చినాడు, ఆయన సోషలిస్ట్. పంతొమ్మిది వందల ఇరవై ఐదు వరకు సోషలిస్ట్ ఆయన. తర్వాత రోమ్ పైన మార్చ్ అయిన తర్వాత ఆయన ఫ్యాసిజం తీసుకొచ్చినాడు, అది ఆర్గనైజేషన్ అయినది. అంటే ఆయన anti peace, anti women, anti what is called as pacifism, peace అంటే, అండ్ ఫార్ మిలిటరిజం. ఈ మూడు విషయాలను చాలా గట్టిగా, అంటే ఇప్పుడు మార్పు రావాలంటే ఈ మూడు విషయాలు ముఖ్యమని RSS అప్పటి నుంచి ఒక డాక్టర్గా తయారైందని ఇప్పుడు ఆయన మాట్లాడిన గంట సేపుకి ఇది ఒక చిన్న ఫుట్ నోట్గా ఉపయోగపడుతుందని చెప్పాలనుకున్నాను. Thank you very much.